నలుగురిలోని మంచి పేరు గడించిన పెద్ద మనుషుల కుటుంబం. ఆ కుటుంబానికి చెందిన రమేష్ బావ ఒక మంచి వ్యక్తి. అతను తన పిన్ని కొడుకు, అంటే తమ్ముడు లావణ్యను మరదలు చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమతో చూసేవాడు. చిన్నప్పుడు ఇద్దరూ కలిసి ఆడుకునేవారు. ఒకరికొకరు సహాయం చేసుకునేవారు. కాలం మారింది. ఇద్దరూ పెద్దయ్యారు. రమేష్ ఇంజనీరింగ్ పూర్తి చేసి హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాడు. లావణ్య డిగ్రీ చదువుతోంది. చిన్ననాటి అనుబంధం పెరిగి ప్రేమగా మారింది. కానీ ఇద్దరూ ఈ విషయం బయటకు చెప్పుకునేందుకు భయపడ్డారు. వారి కుటుంబంలో పెద్దలు సాంప్రదాయాలను గౌరవించేవారు. వాళ్ళు ప్రేమను అంగీకరిస్తారా లేదా అన్నదానిపై సందేహం. ఒకరోజు రమేష్ గ్రామానికి వచ్చాడు. లావణ్యను చూసిన వెంటనే అతని మనసు ఉప్పొంగిపోయింది. ఆమె కూడా అంతే. అయితే ఇద్దరూ ఈ భావాలను మాటల్లో చెప్పుకోలేకపోయారు. ఒకరోజు వాకింగ్ చేస్తూ ఇద్దరూ తోట దగ్గర కలిశారు. లావణ్యా, నీతో మాట్లాడాలనుకుంటున్నా రమేష్ తొందరగా అన్నాడు. చెప్పు బావా. మనకు చిన్నప్పటి నుంచి మంచి అనుబంధముంది. నీకు కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అనిపిస్తుందా? ఆ మాట విన్న లావణ్య మౌనంగా నిలబడింది. ఆమె ముఖంలో చిన్న నలత, చిన్న చిరునవ్వు కలిసి వచ్చాయి. ఇదే కదా నేను ఎప్పటినుంచో వినాలనుకుంటుంది? ఆమె తలదించుకుంది. ఇద్దరికీ ఆనందం కలిగినా భయం కూడా కలిగింది. వాళ్ళ ప్రేమను ఇంట్లో వాళ్ళు అంగీకరిస్తారా? ఇక నుంచి నిజమైన పరీక్ష మొదలైంది. లావణ్య తండ్రి ఆమెకు ఒక పొరుగున ఉన్న కుటుంబంలో నుంచి వ్యక్తిని పెళ్లి చేయాలని అనుకున్నాడు. ఈ విషయం విన్న లావణ్య భయపడిపోయింది. నన్ను వేరే వ్యక్తితో పెళ్లి చేస్తారా బావా? ఇది జరగనివ్వను. మన ప్రేమను గెలిపించుకుంటాం రమేష్ ధైర్యంగా అన్నాడు. ఇద్దరూ వారి కుటుంబ సభ్యులను ఒప్పించేందుకు ప్రయత్నించారు. కానీ పెద్దలు ఒప్పుకోలేదు. బావా, మన ప్రేమను మర్చిపోతానేమో అంది. అసంభవం లావణ్యా. మన ప్రేమను మేమే త్యాగిస్తే అది ప్రేమే కాదు. సంభాషణలు, సంఘర్షణలు రమేష్ తండ్రి చాలా కఠినంగా తీర్మానం చేశాడు. ఇంటి పరువు కోసం మీరు వేరే అమ్మాయిని చూడాలి రమేష్. కానీ రమేష్ అంగీకరించలేదు. నాన్నా, ప్రేమ అనేది మన మనసుకు తెలియకుండా వచ్చే అనుభూతి. లావణ్యను ప్రేమించాను. ఆమె కూడా నన్ను ప్రేమిస్తుంది. దయచేసి అంగీకరించండి. ఇంతకు మించి ఎదురు చెప్పలేక పెద్దలు చివరకు వాళ్ళ ప్రేమను అంగీకరించారు. ఇద్దరికీ ఘనంగా పెళ్లి జరిగింది. వారి ప్రేమ కథ గ్రామంలో కాదు, చుట్టుపక్కల అందరికీ ఆదర్శంగా మారింది. మన ప్రేమను గెలిపించుకున్నాం కదా బావా? అవును మరదలా, ప్రేమకు ఓటమి ఉండదు. ఇద్దరూ సంతోషంగా జీవితం గడిపారు.